మేమైతే కొత్తగా రూమ్ తీసుకున్నాం. రూమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, చూడండి రండి. గాయస్, ఇప్పుడు రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాం. చూసారు కదా కింద వాటర్. ముందుగా రూమ్ అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఒక రూమ్. ఇటువైపు ఇటువైపు కబోర్డ్స్ చాలా బాగున్నాయి. ఇదిగో ఇది ఒక రూమ్. ఈ రూమ్ అయితే చాలా పెద్దది, చూపిస్తాను. ఇది వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ చూడండి. ఈ రూమ్ అయితే చాలా బాగుంది చూడండి, చాలా పెద్ద హాల్ ఇది. కిచెన్ రూమ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో కిచెన్ హాల్ చూడండి మామ, ఎంత బాగుందో, నాకు అనుకూలంగా ఉంది, చాలా బాగుంది కదా. ఇక్కడ కరెంటు బిల్ అయితే నేమే కట్టుకోవాలి. మోటార్ అయితే ఎనీ టైం ఓనర్ వాళ్ళదే. అలాగే ఇక్కడ విండో బ్యాక్ సైడ్ చాలా బాగుంటుంది చూడండి, చూపిస్తాను. ఇదిగో చూసారు కదా, ఇటు పక్క హౌస్ ఇటు పక్క హౌస్, మధ్యలో కొండ, చల్లటి గాలి, వావ్ బాగుంది కదా. రూమ్లో దిగే ముందు రూమ్ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి కదా, అందుకే రూమ్ అయితే క్లీన్ చేస్తున్నా. రూమ్ రెంట్ అయితే నాలుగు వేల ఐదు వందలు మామ. నాలుగు వేల ఐదు వందలకి ఈ రూమ్ తీసుకోవచ్చా లేదో కామెంట్లో చెప్పండి మామ. ఊర్లో అయితే పనులు ఏమి ఉండవు మామ మాకు, బయటకు వచ్చి డ్యూటీ చేసుకోవడమే. చిన్న చిన్న పనులు ఉంటాయి మామ, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఉంటాయి ఉపాధి పనులు అవి. సంవత్సరానికి ఒకసారి వచ్చే పనుల కోసం ఎదురు చూసుకుని ఉండలేం కదా మామ, అందుకే బయటకు వచ్చి డ్యూటీ చూ రూమ్ అయితే కడిగేశాను. ఇప్పుడు స్లాబ్ పైకి వెళ్ళి చూపిస్తాను ఎంత బాగుందో చూడండి. వావ్ మామ, ఎంత బాగుందో చూడండి మామ, లొకేషన్ సూపర్ కదా. ఓకే మామ, ఉంటా మరి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మామ. Thank you.